హైవ్యూర్స్, నేను గతంలో చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు చూస్తానికి మంచిగా అనిపించినా దానివల్ల మంచిన జరగకపోగా ఘోరమైనటువంటి నష్టం జరిగిద్దిరా నాయన. అందులో ఈ నాడు నేడు అంటూ అందులో ఒక వెయ్యి స్కూల్స్కి సంబంధించి పిల్లలని సిబిఎస్సికి అన్నట్టుగా వాళ్ళ చేత ఎగ్జామ్స్ రాయపెట్టడానికి అన్నట్టుగా మనం రెడీ చేసాం. మామూలుగా సిబిఎస్ఈ స్కూల్లో టీచ్ చేసే టీచర్లు వేరుంటారు, మన ఎల్ గవర్నమెంట్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్స్ అంటే ఇక్కడ టీచ్ చేసే వాళ్ళు వేరుంటారు. సిబిఎస్ఈలో కూడా గవర్నమెంట్ వాళ్ళే, సెంట్రల్ బోర్డు కాబట్టి. మరలా సిబిఎస్ఈ సంబంధించి ప్రైవేట్ స్కూల్స్ ఉంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి. అలాగే స్టేట్ సిలబస్ కూడా గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి. సో నేనేమంటా అంటే సిబిఎస్ఈ ట్రీట్ చే ఆ చెప్పే టీచర్లు వారికి ఉన్న స్కిల్స్ వేరే, స్టేట్ సిలబస్కి చెప్పే టీచర్లు వాళ్ళ స్కిల్స్ వేరే. అవునన్నా కాదన్నా స్టేట్ సిలబస్ కన్నా సిబిఎస్ సిలబస్ చెప్పే వాళ్ళే కొంచెం హై ప్రొఫిషియన్సీగా ఉంటారు అండ్ కొంచెం టాలెంట్ ఎక్కువ ఉంటారు. అప్పుడు ఈ సిబిఎస్ఈ సంబంధించి వెయ్యి స్కూళ్ళల్లో నువ్వు పిల్లల్ని దాదాపు డెబ్బై ఏడు వేల మంది పదో తరగతి పరీక్షలు రాయాల్సిన వాళ్ళు, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ రాయాల్సిన వాళ్ళు, వాళ్ళని నువ్వు రెడీ చేస్తున్నప్పుడు వాళ్ళు నా గ్రూపులో చేర్చినప్పుడు దానికి తగ్గట్టుగా ఫ్యాకల్టీని కూడా ఉంచాలిగా. మీకు బాగా గుర్తుంటే నాడు నేడు అంటూ స్కూల్స్ని బాగు చేస్తున్నామంటూ మొత్తం ఇంగ్లీష్ మీడియం చేస్తున్నాం అన్నట్టు, అదేమంటే ఇంగ్లీష్ మీడియం అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా బతకవచ్చు, ఏదైనా సరే సాధించవచ్చు, టాప్ మోస్ట్ కంపెనీలు సీఈఓలు అంతా ఇంగ్లీష్లో మాట్లాడాలని చెప్పేసి ఆ పిచ్చి జగన్ అంటూ ఉంటే, ఈరోజు కడ్రాయర్లు అమ్ముకొని సేల్స్ నేను ఎవరు తక్కువ చేయట్లేదు, తప్పుగా అనుకోద్దు, ఓకేనా? సందర్భం వచ్చినట్టు జస్ట్ అంటే ఇది మాట చెప్పక తప్పట్లేదు అన్నట్టు చెప్తాను తప్ప వేరేది కాదు. ఇప్పుడు మీరు హోటల్స్కి వెళ్ళండి, లేదన్నప్పుడు మాల్స్కి వెళ్ళండి, అద్భుతంగా మాట్లాడతారు ఇంగ్లీష్లో, సేల్స్ గర్ల్స్ కానీ సేల్స్ బాయ్స్ కానీ. మరి అంత అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్న వాళ్ళు జగన్ దృష్టిలో వచ్చేసి ఎక్కడ ఉండాలి? ఈ అండర్వేర్లు, ఫోన్లు, శారీలు ఇవి అమ్ముకుంటూ కాదు కదా. నేను ఎవరు తక్కువ చేయట్లా, మరలా చెప్తున్నా. Then వాళ్ళు ఎక్కడ ఉండాలి? అవి తయారు చేసే కంపెనీకి హెడ్లు అయి ఉండాలి, లేదన్నప్పుడు ఇంకా ఎక్కడెక్కడ పొజిషన్లో ఉండాలి. మరి ఎందుకున్నారు ఏంటంటే అదే నేను చెప్పింది, లాంగ్వేజ్ కాదండి, లాంగ్వేజ్ ఉండాలా, కానీ స్కిల్స్ అన్నప్పుడు ఏం నేర్చుకొని ఉండాలా, ఎదగటానికి ఏం చేయాలా, పది మందికి ఉపాధి కల్పించాలంటే ఎలా ఉండాలా, నేను ఒక్కడిని కంపెనీ పెట్టాలంటే ఎలా, ఇవన్నీ నేర్చుకోవాలి, అవి కదా కావాలి. అలా ఈ మనిషికి తెలియదు అసలు. ఎందుకంటే వాళ్ళ అయ్య ద్వారా వచ్చిన డబ్బు, పేరు, రాజన్న కొడుకు అని చెప్పున్నాడు, గెలిచాడు, సర్వనాశనం చేసి పెట్టాడు, అది ఓకే. సో మెయిన్ ఏంటి ఇక్కడ, అతనికన్నా వడ్డించిన విస్తరలాగా ఉండేసరికి ఏం తెలియలే. దాంతో ప్రతిదీ కూడా ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతికేస్తూ ఇదే నిజం ఇదే నిజం అనుకుంటూ బతికేస్తున్నాడు. తను ఏం చెప్తే అదే జరిగింది అనుకుంటా ఉన్నాడు. ఆ చుట్టూ ఉన్న భజన భజన నిజం నిజం అంటా ఉన్నారు. దాంతో ఈ సిబిఎస్ఈ సిలబస్ సంబంధించి పిల్లలు ఎగ్జామ్ రాయాలన్నప్పుడు ఆ రకంగా టీచర్లు పెట్టాలా పెట్టాల.
స్టేట్స్ టీచర్ల చేత చదివించినారు, పెట్టించారు అంతా కూడా. ఇప్పుడు ఏమైంది, అసెస్మెంట్ ఎగ్జామ్ పెట్టారు. బేసికల్గా ఈ సిబిఎస్ఈ సంబంధించి కొత్త కాబట్టి వీళ్ళు రాయాల్సిన వాళ్ళు అసలు వీళ్ళు ఎంతవరకు రాయగలరు ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తా పోతా ఉంటే సీరియస్లీ అండి, డెబ్భై శాతం పైగా పిల్లలు, డెబ్బై ఏడు శాతం నాకు తెలిసి అసలు ఘోరాతి ఘోరంగా ఇంగ్లీష్లోనే పోయారు, ఫెయిల్. ఆ తర్వాత మ్యాథ్స్లో డెబ్బై శాతం పోయారు, ఆ తర్వాత సైన్స్లో అరవై ఐదు శాతం, అరవై నాలుగు శాతం, ఆ తర్వాత సోషల్లో పోయారు. ఆన్ యావరేజ్ తీసుకుంటూ ఉంటే ఓవరాల్గా అయితే అరవై ఏడు శాతము అరవై ఐదు శాతం మొత్తం ఫెయిల్ అనమాట. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఎలా అండి? సో ఇంక ఇప్పుడు ఏమంటున్నారంటే ఏపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్కి ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహా ఏంటంటే, మీ మీద తప్పు లేకుండా మీరు పని చేయండి, వాళ్ళ పేరెంట్స్కి ఆప్షన్ ఇచ్చేసేయండి, ఇదిగో సిబిఎస్ అని చెప్పేసి మీ పిల్లల్ని జాయిన్ చేశారు అందులో, ఇప్పుడు వాళ్ళేం సరిగా చదవలేకపోతున్నారు, మరి వాళ్ళని స్టేట్ సిలబస్ పెట్టి ఎగ్జామ్ రాపిస్తారా, సిబిఎస్ పెట్టి ఎగ్జామ్ రాపిస్తారని మీ చాయిస్ అని వాళ్ళకే వదిలేని సలహాలు ఇచ్చారట. బట్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అతను ఒకటే అన్నాడంట, తప్పండి, అలా వాళ్ళు కనుక ఆప్షన్ వదిలేస్తే పాపం కొంతమంది ఏం కాదన్నట్టుగా వదిలేసి రాయండి రాండి అనుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతారు. దాని అప్పుడు ఇంకో ఆప్షన్ ఇచ్చారంట, ఓ పని చేయండి, ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి కదా, ఆ ఇంటర్నల్ మార్క్స్ వచ్చేసి అందరికి ఫుల్ వేసేసేయండి, దాని అప్పుడు ఎక్స్టర్నల్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అప్పుడు జస్ట్ బొటాబొట్టి మార్క్స్ వాళ్ళు పాస్ అయిపోతారని చెప్పేసి అన్నారంట. దాన్ని కూడా మరలా నారా లోకేష్ ఒక మాట అన్నాడంట, ఏమనంటే ఇది ఇంకా ఇంకా తప్పండి, వారిని మనం వాంటెడ్గా వాళ్ళు ఫెయిల్ అవుతున్నా పాసెస్ బయటికి పంపించామనుకో రేపు రోజు కాంపిటేటివ్ వాళ్ళు తట్టుకోలేరు, అండ్ చుట్టుపక్కల వాళ్ళు అవహేళన చేస్తుంటే గేలి చేస్తుంటే భరించలేరు, చాలా దారుణంగా ఉండిద్దండి అది, అది ఇంకా పెద్ద తప్పని చెప్పేసి అన్నారంట. మరి ఏం చేస్తారు ఏంటంటే దాని మీద కమిటీ వేశారు. ఇప్పుడు సిబిఎస్సిలోనే వీళ్ళని చదివించి మంచి స్కిల్స్ ఉన్న టీచర్ల చేత వీళ్ళకి పాఠాలు చెప్పించడమా, లేదు వాళ్ళందరూ స్టేట్ సిలబస్ మార్పించడమా, మరి ఏ స్టెప్ తీసుకున్నారో చూడండి. మరలా ఇక్కడ ఈ వైసీపీ ఆ సాక్షి బ్యాచ్ రెడీగా ఉండి ఉంటారు, ఏమని సిబిఎస్ఈకి అద్భుతమైనటువంటి వేలో మేము రెడీ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ స్టేట్లో దోశారంటారు వీళ్ళు. స్టేట్ సిలబస్ ఉంటారు వాళ్ళు, రెడీగా ఉంటారు. ఈరోజు అన్నా క్యాంటీన్ల మీద కూడా అలానే కదా వాళ్ళు అంటుంది, వాళ్ళు శుభ్రంగా అందరికి భోజనాలు పెడుతుంది కావచ్చు, లేదన్నప్పుడు నీట్గా పరిసరాలు అంటూ ఉంటే లేదు అక్కడ ఘోరంగా ఉంది, లేదు అసలు దారుణంగా ఉంది, అది ఇది అంటూ భయంకర విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరు? ఈ వైసీపీ వాళ్ళు, ఆ సాక్షి వాళ్ళు. సో రాష్ట్రానికి వచ్చిన శని అన్న, అండ్ ఒక భయంకరమైన ఏదైనా వైరస్ అన్నా, అంటురోగం అన్నా ఈ వైసీపీ ఆ పేటీఎం బ్యాచ్ నిజంగా సాక్షి వల్లే. ఇంకా దేవుడే వీరికి బుద్ధి వచ్చేలా చేయాలి. అండ్ జనాల్లో మార్పు కనుక వస్తే ఆటోమేటిక్గా వీళ్ళే మారిపోవాలి. సో ఏం జరిగితే బాగుంటుందో మీరే చెప్పండి. సిబిఎస్ఈ సిలబస్కి సంబంధించి స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యి అదే ముందుకెళ్ళటమా, లేదు అన్నప్పుడు the best వాళ్ళు లేకపోతున్నారు కాబట్టి స్టేట్ సిలబస్కి వెళ్ళటమా? కింద కామెంట్లో తెలియచేయండి.